నమస్కారం వెల్కమ్ నేను గీతాంజలి భాగంగా ఏడవ రోజు అమ్మవారిని ఏ విధంగా కొలుచుకోవాలి అమ్మవారి రూప విశిష్టత అలాగే అమ్మవారికి సమర్పించవలసినటువంటి నైవేద్యం అమ్మవారికి ఏవి ప్రీతిగా మనం సమర్పిస్తే అమ్మ అనుగ్రహిస్తుంది తెలుసుకుందాం ఈ వివరాలు వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ నందిభట్ల భట్ల శ్రీ హరిశర్ప గురువు గారు వారితో మాట్లాడదాం గురుగా నమస్కారం అండి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ చ కేతవే బుధాయే శృంగేరి పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం గురుగారు ఏడవ రోజు వారాహి నవరాత్రుల్లో భాగంగా ఈ రోజున అమ్మవారిని ఏ విధంగా కొలుచుకోవాలో తెలియజేస్తారా అమ్మవారి రూప విశిష్టత మనం గత కొన్ని రోజులుగా మనం తెలియచేస్తూ వస్తున్నాం అంతటి కిందట ఆరవ రోజున మనం ఈ అమ్మవారిని ధూమ్ర వారాహిగా నిన్నటి రోజున కొలుచుకున్నాం ఈ రోజున అమ్మవారిని వరాహి అమ్మవారిని మహావారాహి అమ్మవారి రూపంలో మనం కొలుచుకోవాలి ఆ ఈ అమ్మవారు అట మహాయోగిని దేవత అట అంటే యోగిని దేవతలు ఉంటారు కదా అందులోకెల్లా ప్రప్రదమైనటువంటి పెద్దదైనటువంటి దేవతగా మనకు చెప్పబడి ఉంది ఈ అమ్మవారిని పూజించడం ద్వారా దైవ జ్ఞానము ఆధ్యాత్మిక శక్తి కలుగుతుందట ఈ అమ్మవారిని పూజించడం ద్వారా అంతేకాకుండా ఎంతటి వాళ్ళైనప్పటికీ కూడా ఒక వయసు యాభై అరవై దాటిన తర్వాత మోక్షం కావాలి ఈ జన్మకి ఇంకా మళ్ళీ వచ్చే జన్మంటూ ఉండకూడదని చెప్పి ఆలోచన చేస్తుంటారు కదమ్మా అటువంటి వాళ్ళకి మోక్షాన్ని అతి త్వరగా సిద్ధింపచేసే అమ్మవారు ఎవరయ్యానంటే మోక్షం వారాహి అమ్మవారిని పూజ చేసే వాళ్ళు ఉంటారు కేవలం మోక్షమే కావాలనుకునే వాళ్ళు ఈ మహావారాహి అమ్మవారిని పూజ చేయాలని మనకు శాస్త్రం చెప్పబడి ఉంది పది తలలతో కూడుకున్నటువంటి అందమైనటువంటి మహిళ అంటే వరాహం అంటే పంది కదమ్మ పది వరాహములు తలలతో కూడుకున్నటువంటి అందమైన మహిళలుగా చెప్పబడి మహిళగా చెప్పబడి ఉంది ఈ అమ్మవారి వర్ణనలో అలాగే ఈ అమ్మవారు విశేషముగా పరమేశ్వరి ఆయుధం నుంచి జన్మించిందట పరమేశ్వరి లలితా పరమేశ్వరి ఉంది కదా ఆ అమ్మవారికి ప్రధాన ఆయుధం ఉంటుంది కదా త్రిశూలం ఆ ఆయుధం నుంచి జన్మించినటువంటి అమ్మవారు ఈ మహావారాహి అమ్మవారు అలాగే ఈ అమ్మవారి యొక్క వాహనము సింహ వాహనం అట అంతేకాకుండా ఇక్కడ ఒక గమ్మత్తైన విషయం ఏంటంటే ప్రత్యేకించి పురుషులు ఎవరైతే ఈ అమ్మవారిని ఉపాసన చేస్తారో పూజ చేస్తారో ఈ అమ్మవారికి సంబంధించిన హోమం చేసుకుంటారో వాళ్ళకి ప్రత్యేకంగా పురుషులకు ఉండేటువంటి సమస్త కోరికలని నెరవేరుస్తుంది అటు అమ్మవారు ఆ పురుష కోరికలని పురుషుల కోరికలు నెరవేర్చే దేవతగా ఈ మహావారాహి అమ్మవారిని మనం కొనియాడడం జరగచ్చు అలాగే మనము అమ్మవారి యొక్క దుర్గా నవరాత్రులు కావచ్చు ఇంకేదో నవరాత్రుల్లో అన్ని కూరగాయలు కలిపి శాకంబరి ఉత్సవం చేస్తాం కదా ఈ రోజున అమ్మవారికి అనేక కూరగాయలతో నైవేద్య కూరగాయలని నైవేద్యంగా పెట్టాలి అలాగే విశేషంగా కదంబము అని అంటారు హియ్యల్ అని అంటారు అన్ని కూరగాయలు కలిపినటువంటి నైవేద్యం ఉంటుంది కదా ఆ నైవేద్యము అమ్మవారికి ఈ రోజున పెట్టాలట కాబట్టి చాలా విశేషమైనటువంటిది ఈ అమ్మవారిని పూజ చేయడం ద్వారా భయం అనేది లేకుండా పోతుందట కష్టములన్నీ కూడాను నివారింపబడతాయట సంతోషం కలుగుతుంది ప్రపంచంలో దుర్భిక్షం కరువు కాటకాలు వచ్చినప్పుడు ఈ అమ్మవారిని మహావారాహి అమ్మవారిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని చెప్పి మనకు శాస్త్రం చెప్పబడి ఉంది కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో ఈ రోజున ఈ ఏడవ రోజున అన్ని రకాల కూరగాయల్ని నైవేద్యంగా పెట్టాలి లేదా అన్ని రకాల కూరగాయలు కలిపి వండినటువంటి కదంబాన్ని నైవేద్యంగా పెట్టాలి ఆ భావనతో అమ్మవారిని ఆ విధమైనటువంటి భావనతో అందమైనటువంటి వరాహ రూపం కలిగినటువంటి అమ్మవారిగా మనస్సులో భావన చేస్తూ ఆ అమ్మవారిని పూజ చేసినటువంటి వాళ్ళకి ఎల్లప్పుడూ కూడా ఆ కుటుంబంలో అన్నపానాదులకి లోటు అనేటువంటిది ఉండకుండా ఈ అమ్మవారు మనల్ని కాపాడుతుంది అని చెప్పవచ్చు ప్రతిరోజు పూజ చేసుకునేటువంటి వాళ్ళు ఇంత పూజ చేసుకుంటున్నాము ఖోమం బాధపడే బాధపడేవాళ్ళు అలాగే ఈ రకమైనటువంటి పూజలు అన్ని వివరంగా చెబుతున్నారు కదా ఈ అమ్మవారిని మనం పూజ చేయలేకపోయామే మనకు సమయం కాలం కలిసి రాలేకపోయిందని బాధపడేటువంటి వాళ్ళకందరికీ కూడా తరుణోపాయంగా అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహాన్ని అందరికీ అందించాలనేటువంటి యొక్క సదుద్దేశంతో ఐదవ తేదీ రోజున శనివారము స్వాతి నక్షత్రం కలిసినటువంటి పదవ రోజున దశమి తిథి రోజున మధ్యాహ్నం మూడు గంటలకి ఈ తొమ్మిది అవతారాలకి సంబంధించినటువంటి తొమ్మిది వారాహి అమ్మవార్ల హోమాది కార్యక్రమాలు మీ గోత్రనామాదులతో జరిపించి శక్తి పాతము చేయబడినటువంటి అందివ్వడం జరుగుతుంది నా ఐదో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు గురువు మరి ఇంకా చాలా సందేహాలు ఉన్నాయండి అమ్మవారిని ఎలా పూజ చేయాలి ఇది కూడా వివరించండి అమ్మవారు మనకు ఈ సంబంధించినటువంటి లలిత అమ్మవారిలో సైన్యాధ్యక్షురాలుగా ఈ అమ్మవారి గురించి చెప్పడం జరిగిందమ్మా ఈ అమ్మవారు రథం పేరట కిరిచక్రము అని అంటారు అంటే వేయి వరాహములు ఉండి లాగుతూ ఉంటే అమ్మవారు రథం మీద కూర్చొని వస్తూ ఈ అమ్మవారు చాలా విశేషమైనటువంటి అమ్మవారమ్మ ఈ అమ్మవారికి సంబంధించి విశేషమైనటువంటి ఏ నెలలోనైనా కానీ ఈ అమ్మవారి అనుగ్రహం కావాలి అనుకున్నటువంటి వాళ్ళు రేవతి నక్షత్రం రోజున ఈ అమ్మవారి పూజ అర్చన అభిషేకము హోమము చేస్తే ఈ అమ్మవారు అతిశీఘ్రంగా ఫలిస్తుందట రేవతి నక్షత్రం ఉన్న రోజున చేస్తే అలాగే ఈ అమ్మవారు ఎవరయ్యానంటే సాక్షాత్తు విష్ణువు వరాహ అవతారం అయితే ఆ వరాహ రూపానికి జోడీగా లక్ష్మీ అమ్మవారు వారాహి అమ్మవారి రూపాన్ని ధరించి ఉన్నది అందుకే ఈ అమ్మవారి లక్ష్మీ సహస్రనామాల్లో వారాహి ధరణి ధ్రువ అనేటువంటి యొక్క సహస్రనామంలో ఒక నామం అంతేకాకుండా ఈ అమ్మవారు ప్రధానంగా ఈ అమ్మవారిని విశ్వేశ్వరుడు కాశీ విశ్వేశ్వరుడే ఎందుకంటే కాశీ క్షేత్రానికి క్షేత్ర పాలకురాలు విశ్ ఈ వారాహి అమ్మవారు అయితే విశ్వేశ్వరుడు విశేషంగా ఈ అమ్మవారిని వింధ్యాచలం కొండలో ఈ అమ్మవారిని ప్రతిష్ట చేశాడు ఇప్పటికీ కూడా ఆ అమ్మవారు పూజలు అందుకుంటూ ఉంది అంతేకాకుండా ఈ అమ్మవారికి పూజ చెయ్యాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు రాత్రి దేవత అమ్మవారు కాబట్టి అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కాకుండా అమ్మవారికి ఇష్టము రాత్రి సమయం కాబట్టి సూర్యాస్తమయం తర్వాతనైనా కానీ లేదా సూర్యోదయం లోపలనైనా కానీ కాలకుర్చాలు తీర్చుకొని ఖచ్చితంగా ఈ అమ్మవారికి పూజ చేసుకుంటే విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి రాత్రి దేవత అన్నారు కాబట్టి రాత్రి సమయంలో సూర్యాస్తమయం తర్వాత చేసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా సూర్యాస్తమయం కంటే ముందే దంత ధావనము లాగా మళ్ళీ తీర్చుకొని అప్పుడు పూజాది కార్యక్రమాలు చేయాలి అయితే ఈ పూజాది కార్యక్రమాలలో సాధారణంగా కలశం పెట్టుకునే అవకాశం ఉన్నవాళ్ళు కలశం పెట్టుకోవచ్చు కలశం పెట్టుకోకపోయినా మాకు ఆచారం లేదు అన్నవాళ్ళు చక్కగా ఈ అమ్మవారికి సంబంధించి చిత్రపటాన్ని పెట్టుకోవాలి అయితే శక్తి ఉంటే ప్రధానంగా మొట్టమొదటగా శ్రీచక్రము కానీ లేదా లలిత అమ్మవారి చిత్రపటము ఒకవైపున కుడివైపున ఈ దండిని దేవి అంటే వారాహి అమ్మవారు ఎడమ వైపున మంత్రిని కాబట్టి రాజశ్యామల అమ్మవారి మూడు చిత్రపటాలని పెట్టి చేసుకుంటే చాలా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది లేదా అమ్మవారి చిత్రపటం ఒక్కటి అయినా కానీ పూజ చేసుకోవచ్చు ఈ అమ్మవారు పూజ చేసే సందర్భంలో విశేషముగా అభిషేకము అర్చన ఇవన్నీ జరిపిన తర్వాత ప్రతిరోజు ఖచ్చితంగా లలితా సహస్రనామ పారాయణం చేయాలి ఎటువంటి ఈ అమ్మవారికి ప్రధానంగా పుష్పములు అనేటువంటిది నీలిరంగు పుష్పాలతో అర్చన చేయాలి అంటే నీలిరంగు చామంతి పుష్పాలు కానీ లేదా నీలిరంగు శంఖు పుష్పాలు దొరుకుతాయి కదమ్మా ఆ పుష్పాలతో అర్చన చేసిన అమ్మవారికి ఇప్ప పూలు అని అంటారు కదమ్మా ఆ ఇప్ప పూలతోనైనా కానీ అర్చన చేయవచ్చు అయితే అమ్మవారికి దీపారాధన చాలా ప్రీతికరం ఈ దీపారాధనలో ఏ దేవతకి లేనటువంటి విశేషమైనటువంటి దీపారాధన ఒకటి ఉంది కందగడ్డ దొరుకుతుంది కదమ్మా ఆ కందగడ్డని దీపపు కుందిలాగా తొలుచుకోవాలి మధ్య భాగంలో కొద్దిగా ఆవు నెయ్యి కానీ ఈ అమ్మవారికి ఇష్టమైనటువంటి నూనె దీపం ఏ దీపారాధన అంటే విప్ప నూనెతో దీపారాధన చేసుకోవాలి ఒరిజినల్ దొరికితే మంచిది లేకపోతే ఆవు నేతితో దీపారాధన చేయొచ్చు కానీ కంద దీపములో కందగడ్డ దీపారాధన కందగడ్డతో దీపముగా చేసి కంద కంద దీపాన్ని గనక పెట్టినట్లయితే అమ్మవారు చాలా విశేషమైనటువంటి సంతృప్తి కలుగుతుంది అమ్మవారికి ఇవన్నీ ఇష్టమట ఇలా చేయాలి ఈ విధంగా ఇప్ప పువ్వులతో కైనా కానీ అర్చన చేయవచ్చు బాగా ఇష్టమైంది ఏంటండి అమ్మవారికి ఎవరైతే ఈ నవరాత్రులు చేస్తున్నారో అమ్మకి సమర్పిస్తే ఇక అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది అనేటువంటిది ఏదన్నా ఉందా అసలు అమ్మవారికి ప్రధానంగా ఇష్టమైనటువంటి చెప్పబడినటువంటిది బెల్లం పానకం అంటే చాలా మంది ఏంటంటే బెల్లం ని సంబంధించి ఆ నీటిలో కల్పిస్తే బెల్లం పానకం లాగా ఉంటుంది కానీ రాజమండ్రి ఆ చుట్టుపక్కల జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళకి బెల్లం పాకము అని అంటే ఆ బెల్లం తయారు కాకముందు తేనెలాగా ఒకటి ఊరుతుందిగా చిక్కగా ఉంటుంది దాన్ని నైవేద్యంగా పెట్టవచ్చు లేదా తేనెనైనా నైవేద్యంగా పెట్టవచ్చు అమ్మవారికి నువ్వుల లడ్డూలు చాలా ఇష్టం ఇలాచీ పొడి అలాగే నేతితో వేయించినటువంటి నువ్వుల లడ్డూలు పెట్టినా అమ్మవారికి చాలా ప్రీతికరం అంతేకాకుండా ఎర్రటి పండ్లు అంటే దానిమ్మ పండ్లు ఒలిచి గింజలు ఒలిచి పెట్టాలి చిలకడ దుంప దొరుకుతుంది కదమ్మా ఈ సమయంలో ఆ చిలకడ దుంప కూడా నైవేద్యంగా పెట్టినా ఈ నైవేద్యాలు పెట్టాలట అమ్మవారికి విశేషంగా అమ్మవారు చాలా సంతృప్తి చెందుతుంది అంతేకాకుండా చక్కగా ఈ అమ్మవారికి విప్ప పూలను కూడా నైవేద్యంగా పెట్టవచ్చు మరి విశేషముగా పనస పండ్లని కూడా నైవేద్యంగా పెట్టమన్నది శాస్త్రం వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఇప్పుడు ఒక అద్భుతమైన ఈ సంవత్సరం వచ్చే వారాహి నవరాత్రులకి అద్భుతమైనటువంటి యోగ మాలిక ఏమిటంటే ఆషాఢ మాసం మొదటి రోజు ఏదైతే ఉందో ఆ పాడ్యమి తిథి రోజు ఆరుద్ర నక్షత్రం ఉంది ఈ తొమ్మిది రోజుల నవరాత్రులు అయిపోయిన తర్వాత శుక్రవారం నాడు తీయకూడదు అమ్మవారు ఉద్వాసన చెప్పకూడదు కాబట్టి పదవ రోజు అయినటువంటి దశమి తిథి రోజున ఉన్న నక్షత్రము కూడా గొప్పదైనటువంటి స్వాతి నక్షత్రం కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం స్వాతి నక్షత్రానికి అధిపతి ఎవరు రాహువే ఈ యొక్క సమస్త లోకానికి కూడా రాహు యొక్క కవర్లో ఉంది అండర్ కవర్లో ఉంది కాబట్టి రాహు అనుగ్రహం కలిగిందంటే అత్యంత శీఘ్రముగా ఫలితాలు కలుగుతాయి అద్భుతమైనటువంటి రోజున ఈ స్వాతి నక్షత్రం రోజున ముగింపు కూడా పలుకుతుంది కాబట్టి చక్కగా ఈ వారాహి నవరాత్రులు ఎవరైతే చేసుకుంటారో ఎవరైతే పూజ చేసుకుంటారో ఎవరైతే పూజ చేసుకోకపోయినా హోమంలో జరిగే హోమంలో పాల్గొంటారో వారి యొక్క సంకల్పం అతిశీఘ్రంగా నెరవేరుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు ఇది చాలా యాదృచ్ఛికంగా కాకతాళీయంగా కలిసినటువంటి అద్భుతమైన యోగ మాలిక రాహు నక్షత్రంతో మొదలై రాహు నక్షత్రంతో ఎండవుతుంది అని చెప్పవచ్చు ఎందుకంటేనమ్మా రాహు స్వరూపం అంటే దేహమంతా ఉంటుంది తలకాయ మాత్రం ఉండదు వారాహి అమ్మవారు కూడా ఈ సంబంధించి చూసుకుంటే దేహమంతా స్త్రీ రూపం కేవలం తలకాయ మాత్రం వరాహ రూపం అలా స్వరూపంగా మనకు అమ్మవారు ఈ సంవత్సరం అనుగ్రహిస్తుంది గురుగారు అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అని విన్నాను ఎటువంటి ద్రవ్యాలు వేయాలి అందులో ధూపం అంటే కేవలం మనకి మార్కెట్లో ఇప్పుడు దొరికేటువంటి ధూపమేనా అసలు ఎలాంటిది ఇష్టం అమ్మవారి మనకు ఏ దేవతకైనా కానీ ప్రత్యేకంగా అసలు అమ్మవారు అంటేనే ధూప ధూప ప్రయురాలు కానీ ఈ ఒక్కొక్క అమ్మవారికి కొన్ని కొన్ని వస్తువులు వాడమని చెప్పబడి ఉంటే ఈ వారాహి అమ్మవారికి చెప్పబడినటువంటి హో ధూప ద్రవ్యాలు సాధారణంగా బయట దొరుకుతాయి విశేషమైనటువంటి కొన్ని ద్రవ్యాలు తీసుకొని వచ్చి ధూపం గనక వేసినట్లయితే ఆ ఇంట్లో నకారాత్మక శక్తి నరదృష్టి నరఘోష అలాగే ఈ పౌర్ణమి అమావాస్యలో కొంతమంది మానసికంగా ఉద్రేకం పొందుతుంటారు కదా పిచ్చి పిచ్చిగా అరుస్తుంటారు కదా అటువంటి వాళ్ళని ఆ అమ్మవారి యొక్క పూజా మందిరం దగ్గర కూర్చోపెట్టి మనం పూజ చేసే స్థలంలో కూర్చోపెట్టి ధూపం వేసేటప్పుడు వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి పట్టినటువంటి భూత ప్రేత పిశాచ బాధలన్నీ కూడాను ఈ ధూపం వల్ల తొలగిపోతాయి ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది కాబట్టి వారాహి అమ్మవారికి విశేషముగా ధూప ప్రియురాలు కొన్ని ద్రవ్యాలు అనేటువంటివి ఇప్పుడు నేను చెప్పడం జరుగుతుంది సాధ్యమైనంత వరకు ఆ ద్రవ్యాలన్నీ కూడా మీరు తెచ్చుకునే ప్రయత్నం చేయండి ఒకటి అరా మనకు దొరకకపోవచ్చు కంగారు లేదు మిగతా ద్రవ్యాలనైనా కానీ తెచ్చుకొని ప్రతిరోజు కూడా మీరు పూజ చేస్తున్న సందర్భంలో అమ్మవారికి ధూపం వేసి ఆ ధూపాన్ని అంతా కూడా ఇంట్లో గనక పెట్టుకున్నట్లయితే ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్ అనేటువంటిది ఉంటుంది ఒక ప్రశాంతత చేకూరుతుంది వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనిక ఈ యొక్క సందర్భంగా ఈ తొమ్మిది అవతారాలు తొమ్మిది రోజుల పాటు తొమ్మిది అమ్మవారికి విశేష అవతారాలుగా మనం చేస్తూ వస్తున్నాము చెప్పుకుంటూ వచ్చాము కాబట్టి ఆ అవతార రూపంగా కొలుస్తూ వస్తున్నాం కాబట్టి ఇంత ఇంట్లో పూజ చేసుకున్నా హోమం చేసుకుంటే చాలా మంచిది అని చెప్పి భావించేవాళ్ళు ఈ తొమ్మిది రోజుల పాటు మనం పూజ చేసుకోలేకపోయమే మనకు ఆ అమ్మవారి అనుగ్రహం ఎలా కలుగుతుందని చెప్పి పరితపించేటువంటి వాళ్ళకి చక్కటి తరుణోపాయంగా జూలై ఐదవ తేదీ రోజున దశమి స్వాతి నక్షత్రం కలిసినటువంటి రోజున మధ్యాహ్నం మూడు గంటలకి మీ గోత్ర నామాదులతో ఈ తొమ్మిది వారాహి అమ్మవార్ల యొక్క హోమాది కార్యక్రమాలు జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరంగలీ మాలని మీకు అందివ్వడం జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమంలో ఆ ఐదవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల మీ గోత్ర నామాదులు నమోదు చేసుకోవచ్చు ఇక హోమ ద్రవ్యాలు చెప్పడం జరుగుతుందమ్మా చాలా జాగ్రత్తగా వినండి గుగ్గిలం అంటే తెలుపుదైనా నలుపుదైనా కానీ యాలకుల పొడి ఇలాచి పొడి అంటారు అది అలాగే పసుపు పొడి మరియు తెల్ల గింజల పొడి తరువాత తెల్ల ఈశ్వరి వేరు మనకు ఆయుర్వేదం షాప్ లో కానీ పచారి షాప్ లో కానీ దొరుకుతుంది తెల్ల ఈశ్వరి వేరుని పొడి చేయడం ఆ పొడి అయినా కానీ తెల్ల జిల్లేడు పువ్వులు తీసుకుని వచ్చి నీడన ఎండించి అది ఆ ఎండించినటువంటి తెల్ల జిల్లేడు పువ్వుల యొక్క పొడిని మిరియాల పొడి మిరప పొడి శొంఠి పొడి మొత్తం ఈ తొమ్మిది రకాల ద్రవ్యాలు ఎన్ని కుదిరితే అన్ని తీసుకుని వచ్చి ఆ యొక్క ధూపం గనక అమ్మవారికి వేసినట్లయితే మండుతున్నటువంటి ఆ బొగ్గు బొగ్గు మీద వేసినట్లయితే ఆ ధూపం వెలువడుతుంది ఆ ధూపానికి అనేక రకాలైనటువంటి దివ్యశక్తులు వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది ఈ వారాహి అమ్మవారి తొమ్మిది రోజుల పాటు చేసిన తర్వాత హోమం కూడా చాలా విశేషమైనటువంటి హోమం చేసుకునేటట్టయితే తోక మిరియాలు తెల్ల ఆవాలు పనస పండు అనేటువంటిది ఆ హోమ ద్రవ్యంగా వాడవచ్చు ఇక అమ్మవారికి తాంబూల సేవనం అంటే చాలా విశేషం కాబట్టి సుగంధ భరితమైనటువంటి ఇలాచి యాలకులు జాజికాయ జాపత్రి పచ్చకర్పూరం కలిపినటువంటి తాంబూలాన్ని పెట్టి ఆ తాంబూలాన్ని ఎవరైనా తీసుకోవచ్చు అంతేకాకుండా ప్రధానంగా ప్రతిరోజు కంద దీపము పెట్టవచ్చు ఆ కంద దీపం పెట్టినటువంటి దాన్ని మరుసటి రోజు వాడుకోవచ్చు ఇంట్లో లేదు తొమ్మిది రోజులు అదే దీపం వెడుకోవచ్చు దీపం ఒకటా రెండా అనేటువంటిది ఎవరి శక్తి కొలది వాళ్ళు అమ్మా తప్పకుండా ఈ చెప్పినటువంటి విధి విధానంగా ఎవరైతే చేసుకుంటారో సంపూర్ణమైనటువంటి అమ్మవారి అనుగ్రహం కలిగి ఆ వారాహి అమ్మవారి అనుగ్రహంతో మీ యొక్క కోరికలు నెరవేరి సకల శుభాలు మీ జీవితంలో కలుగుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదమ్మా చాలా చక్కగా వివరించారంటే అసలు అంటే చాలా మందికి సందేహాలు ఇవన్నీ కూడా ఎలా చేసుకోవాలి ఏమిటి అని చెప్పి చాలా వివరంగా తెలియచేశారు సంతోషం గురువు గారు చూసారు కదా చక్కగా ఈ తొమ్మిది రోజుల పాటు మనమైతే పూజలు జరుపుకుంటాము ఏ రోజుకి ఆ రోజు ఎలా కొలుచుకోవాలో అమ్మవారిని తెలుసుకున్నాము అలాగే గురువుగారి ఆధ్వర్యంలో జూలై ఐదవ తారీఖు అండి ఇక పదవ రోజు అది దశమి ఆ రోజున విశేషంగా వారాహి హోమం నిర్వహిస్తూ ఉన్నారు తొమ్మిది రూపాల్లో అమ్మవారిని ఏ విధంగా అయితే కొలుచుకున్నామో తొమ్మిది రోజులు అలా ఒకే రోజున ఈ తొమ్మిది రూపాల హోమాలనేవి నిర్వహిస్తున్నారు ఎవరైతే భక్తులు పాల్గొనాలి అనుకున్నారో స్క్రీన్ మీద గురుగారికి సంబంధించిన నెంబర్స్ ఇస్తాను కాల్ చేసి ముందుగా మీరు వివరాలు కనుక్కొని అలాగే మీ పేరు గోత్రం నమోదు చేయించుకోండి హోమంలో పాల్గొనండి నమస్కారం